రాజధానికి సంబంధించి రోడ్లు ప్రధానంగా చూసుకుంటే కనుక యాక్సెస్ రాజధానికి రావటానికి పోవటానికి రోడ్లు అనేటటువంటిది ప్రధానంగా అవసరం. ఈ నేపథ్యంలో ముందుగా చంద్రబాబు ఏదైతే ప్రభుత్వం ఏర్పడినప్పుడు అంతర్గత ఆదేశాల నేపథ్యంలో ముందుగా కూడా రాజధానిలో ఈ కంప చెట్లు, ముళ్ల పొదలు క్లియరెన్స్కు సంబంధించినటువంటి అంశం ప్రధానమైంది. ఈరోజు ఎక్స్క్లూజివ్గా కూడా ఆదాన్ మనం ఏదైతే ఈ యొక్క ముళ్ల పొదల క్లియరెన్స్ అనేది సీడ్ యాక్సెస్ రోడ్లు అలాగే ఎక్స్ప్రెస్ రోడ్లు అన్నింటినీ కూడా క్లియర్ చేసేటటువంటి వర్క్ శరవేగంగా జరుగుతుంది. ప్రొక్లైనర్ డ్రైవర్ ఉన్నాడు మనతో. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కోరుకుంటున్నారు రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆమె రాజధాని అభివృద్ధి చెందాలి, రాజధానిలో పనులు స్టార్ట్ అవ్వాలని, నువ్వేమనుకుంటున్నావు?
రాజధాని పనులు స్టార్ట్ కావాలి. పని స్టార్ట్ అయితే అందరికి పనులు ఉంటాయి.
ఓకే, ఈ ప్రొక్లైనర్లో నువ్వు అంటే అందరూ అనుకుంటున్నారు అభివృద్ధి చెందాలని, కానీ నువ్వు అభివృద్ధి పనుల్లో వర్క్ చేస్తున్నావు, ఏమనిపిస్తుంది?
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, వర్క్ చేస్తున్నా.
ఓకే, ఇంతకు ముందు ఈ ముళ్ళ పొదలన్నీ చూస్తే ఏమనిపించింది?
అప్పుడు బాగాలేదు, అప్పుడు సక్కంగా లేదు. ఇప్పుడు అంతా డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ వర్క్, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఎన్ని టైమ్స్ మా బండి వచ్చింది.
ఓకే, కానీ ఎప్పటికి అయిపోతుంది ఇది?
ఇప్పుడు అంటే మనకి జరుగుతూ ఉంటుంది.
అంటే జరుగుతూ ఉంటుంది, 2-3 రోజుల్లో ఈ రోడ్డు క్లియర్ అయ్యింది అంతేనా?
అవుతుంది.
ఓకే, నువ్వు మనస్ఫూర్తిగా ఏం కోరుకుంటున్నావు రాష్ట్ర రాజధాని అభివృద్ధికి సంబంధించి?
మనస్ఫూర్తిగా అంటే ఇప్పుడు మాకు పనులు లేవు పొక్లేన్కి. నాకు రాజధాని వస్తేనే పనులు.
ఓకే
రాజధాని నడిచిందనుకో మాకు పనులు వస్తాయి, మేము మాకు రూపాయి దిగులు చెందకుండా వస్తుంది అట్లా.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్రొక్లైనర్ ఏదైతే డ్రైవర్ కూడా రాజధాని వస్తే రాష్ట్ర ప్రజలకు మేలు ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ఇక్కడ ఏదైతే ప్రొక్లైనర్ డ్రైవర్గా ఉన్నటువంటి తమకు కూడా పని దొరుకుతుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నటువంటిది. ప్రస్తుతం మనము చూసినట్లయితే కనుక ఏపీ రాజధాని అమరావతిలో ఉన్నాం. Aadhan ఒక ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీకు అందిస్తుంది. ఏదైతే రాజధానిలో ఇప్పటి వరకు ముళ్ల పొదలు, కంప చెట్లకు సంబంధించినటువంటి పరిస్థితులు అందరూ చూసినటువంటిది, కానీ ఇదంతా జంగిల్ క్లియరెన్స్ అనేటటువంటి ప్రక్రియ పెద్ద ఎత్తున కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రొక్లైనర్ల ద్వారా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి రోడ్లు క్లియరెన్స్ అనేటటువంటిది మనం స్పష్టంగా చూస్తున్నాము. ఈ ప్రొక్లైనర్ల ద్వారా ఉదయం నుంచే ఏదైతే ఈరోజు ఉదయం నుంచే శరవేగంగా రాజధానిలో ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క ముళ్ళ పొదలతో కూడినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్లు కావచ్చు, అలాగే ఏదైతే ఎక్స్ప్రెస్ రోడ్లు కావచ్చు, వీటన్నిటిని త్వరితగతిన శరవేగంగా ఇవన్నీ క్లియర్ చేయాలనేటటువంటి ఒక అభిప్రాయానికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో ప్రస్తుతం మనం ఈ యొక్క ప్రొక్లైనర్ చేసేటటువంటి వర్క్కు సంబంధించినటువంటి వాటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాం. ఈ ఎటువైపు చూసినప్పటికీ కూడా ఈ యొక్క పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పనులకు సంబంధించి చూసేటటువంటి వారు కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఇది ఈ యొక్క అమరావతి జంగిల్ క్లియరెన్స్ వర్క్కు సంబంధించి మనం ఏదైతే ప్రస్తుతం చూస్తున్నటువంటిది, ఎటువైపు చూసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ ఎటువైపు చూసినా ఈ ముళ్ళ పొదలు, ముళ్ళ చెట్లు, పొదలు అనేటటువంటివి అన్నీ కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇప్పటి వరకు రాజధానిలోకి ఎంటర్ అయితే కనుక ఇక్కడ కనిపించేది రోడ్లు కాదు, ఇళ్ళు కాదు, ప్రజలు కాదు, కేవలం ముళ్ళ పొదలు మాత్రమే. ఈ ముళ్ళ పొదలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ముందుగా క్లియరెన్స్ చేయాలనేటటువంటిది చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే లోపే ఈ రోడ్లన్నీ క్లియర్ అవ్వాలి, అమరావతికి మార్గాలు ఏర్పడాలి అనేటటువంటి ఒక ఆలోచనతో ఉన్నట్టు స్పష్టంగా మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి. Aadhan ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇప్పటి వరకు ఏ మీడియా కూడా జంగిల్ క్లియరెన్స్కి సంబంధించినటువంటి వార్త ఇవ్వలేదు. Aadhan మాత్రమే జంగిల్ క్లియరెన్స్కు సంబంధించి, అలాగే రోడ్ల యొక్క మరమ్మతులకు సంబంధించి రాజధాని అభివృద్ధి ప్రారంభం అవటానికి అంకురార్పణ, పునర్ అంకురార్పణ, ఒకసారి అంకురార్పణ జరిగింది, ఇది పునర్ అంకురార్పణ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద వందల సంఖ్యలో జేసీబీలు, ప్రొక్లైనర్లు పెద్ద సంఖ్యలో ఈ రాజధానికి చేరుకున్నాయి. ఎటువైపు చూసినప్పటికీ కూడా జంగిల్ క్లియరెన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా సమాచారం. ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి వరకు రాజధాని లేదనేటటువంటి పరిస్థితి మనం చూసినటువంటిది. కానీ ఇప్పుడు రాజధాని అమరావతి అనేటటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఏదైతే రాజధానిలో ఉన్నటువంటి ఈ ముళ్ల పొదలన్నీ కూడా క్లియరెన్స్ చేసేటటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి తీరు మనకి స్పష్టంగా కనిపిస్తున్నటువంటిది. మొత్తం ఈ యొక్క జంగిల్ క్లియరెన్స్ అనేటటువంటిది ప్రొక్లైనర్ల ద్వారా పెద్ద ఎత్తున కూడా ఈ వర్క్ జరుగుతుంది. ఇది శరవేగంగా ఏదైతే 2 నుంచి 3 రోజుల లోపు దాదాపుగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే లోపే ఈ యొక్క ముళ్ల పొదలన్నీ కూడా క్లియర్ చేయాలనేటటువంటి తలంపుతో ఉన్నట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క రాజధాని ముళ్ల పొదలు ఇప్పటి వరకు నిలయంగా ఉంది. ఇక నుంచి అభివృద్ధికి మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నటువంటిది. ఈ యొక్క రాజధానిలో ఏదైతే వందలాదిగా ఈ జేసీబీలు, ప్రొక్లైనర్లు వచ్చి ఇక్కడంతా కూడా జంగిల్ క్లియరెన్స్ వర్క్ పెద్ద ఎత్తున కూడా జరుపుతున్నటువంటి పరిస్థితులు. Aadhan ఏదైతే ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ రాజధాని అభివృద్ధికి సంబంధించి రాజధాని ఇది ఒక అంకురార్పణ, పునరంకురార్పణ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ జేసీబీలు, ఈ యొక్క ప్రొక్లైనర్లు అన్నీ కూడా ఈరోజు ఉదయం నుంచి శరవేగంగా 29 గ్రామాల్లో ఉన్నటువంటి 33,000 ఎకరాలలో ముందుగా ఏవైతే రోడ్లు ఉన్నాయో ఈ రోడ్లను ముందుగా మూసుకుపోయినటువంటి రోడ్లు ముళ్ళ పొదలతో ఏదైతే ముళ్ళ కంచెతో మూసుకుపోయినటువంటి రోడ్లన్నింటినీ కూడా ముళ్ళ పొదలు తొలగించి ముందుగా యాక్సెస్, సీడ్ యాక్సెస్ రోడ్లు కావచ్చు, అలాగే ఎక్స్ప్రెస్ రోడ్లు కావచ్చు, రాజధానిలో ఈ జంగిల్ క్లియరెన్స్ కు సంబంధించినటువంటి పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ముఖ్యంగా చూస్తే కనుక రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ ముళ్ళ పొదలు చూసి రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఎంతో ఆందోళన చెందారు. ఇదేనా రాజధాని అంటే, ఈ ముళ్ళ పొదలైనా రాజధాని అంటే అనేటటువంటి ఒక ఆందోళన అయితే మాత్రం అందరిలో నిన్న మొన్నటి వరకు ఉంది. ఇప్పుడు చూస్తే కనుక ఏదైతే ముళ్ళ పొదలన్నీ కూడా క్లియర్ చేయబడుతున్నాయి. మరికొద్ది రోజుల్లోనే మనం ఒక కొత్త రాజధానిని చూడబోతున్నాము. మరలా పునర్నిర్మాణం అనేటటువంటిది, అంటే గతంలో ఆగిపోయినటువంటి నిర్మాణాలన్నీ కూడా మళ్ళీ పునః ప్రారంభం కాబోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నటువంటిది. రాజధాని అంటే చాలా ఊహించుకున్నాం గతంలో. సింగపూర్ను తలపించే రాజధాని, జపాన్ను తలపించే రాజధాని, లండన్కు సంబంధించినటువంటి ఆర్కిటెక్చర్లు ఇచ్చినటువంటి మ్యాపులతో కూడినటువంటి రాజధాని. అయితే ఇప్పుడు మాత్రం ఈ ముళ్ళ పొదలు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు శిథిలావస్థకు చేరుకున్నటువంటి రోడ్లు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే ఈ రోడ్లు ఇవన్నీ నిలిచిపోవటం, అభివృద్ధి నిలిచిపోవటం, నిర్మాణాలు నిలిచిపోవటం, ఇవన్నీ నిలిచిపోవటంతో ఈ ప్రాంతం అంతా కూడా అడవిని తలపించినటువంటి పరిస్థితి. ఒక అడవి ప్రాంతంలోకి మనం వచ్చామా అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితులు గతంలో చూసాం. కానీ ఇప్పుడు మాత్రం ఈ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక కొత్త రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటే సింగపూర్ తరహాలో వరల్డ్ క్లాస్ రాజధానిగా, ప్రపంచ స్థాయి రాజధానిగా మనం చూడబోతున్నటువంటి పరిస్థితి. ఇది Aadhan ఎక్స్క్లూజివ్ రిపోర్ట్. మరికొన్ని ఎక్స్క్లూజివ్ రిపోర్ట్లు రాజధానికి సంబంధించి మేము ముందుకు తీసుకురాబోతుంది Aadhan. వాసుతో వేణు, అమరావతి.